మహాశివరాత్రికి బీబీజీ వారి బంపర్ ఆఫర్. ఫ్లాట్ మీది రిజిస్ట్రేషన్ ఖర్చు మాది. పరిమిత కాల ఆఫర్. మరిన్ని వివరాలకు ఇప్పుడే కాల్ చేయండి.
ఒకవైపు తుపాకులు పట్టిన బ్రిటిష్ సైన్యం, మరోవైపు చేతిలో ఏమీ లేని ఒక పేద భారతీయ ఉద్యోగి. కానీ అక్కడ జరిగిన పోరాటం ఒక సామ్రాజ్యపు పునాదులనే కదిలించింది. ఆ వీరుడి పేరు Gulapalyam Hampanna. ఆయన కథను ప్రపంచానికి చాటిన ధీశాలి అప్పటి హిందూ ఇంగ్లీష్ దినపత్రిక విలేకరి గుత్తి కేశవ పిళ్ళై. తన కావ్యంతో హంపన్నకు గొప్ప కీర్తి కిరీటాన్ని పెట్టినవాడు విద్వాన్ విశ్వం. ఈరోజు మనం చెప్పుకోబోయే ఈ కథ నూట ముప్పై మూడేళ్ల క్రితం జరిగింది. అసలు పద్దెనిమిది వందల తొంభై మూడు అక్టోబర్ నాలుగో తేదీ రాత్రి గుంతకల్లులో ఏం జరిగింది? ఒక జర్నలిస్ట్ అప్పటి సామ్రాజ్యాన్ని ఎలా వణికించగలిగారు? ఆ విషయాలు చూద్దాం. పద్దెనిమిది వందల తొంభై మూడు అక్టోబర్ నాలుగు గుంతకల్లు రైల్వే జంక్షన్. అప్పటికే అది దక్షిణ భారతదేశంలో ప్రధానమైన కేంద్రం. ఆ రాత్రి వెల్లింగ్టన్ నుంచి సికింద్రాబాద్ వెళుతున్న మిలిటరీ స్పెషల్ ట్రైన్ అక్కడ ఆగింది. అందులో ఉన్న బ్రిటిష్ సైనికులు మద్యం మత్తులో ఊగుతున్నారు. సరిగ్గా అదే సమయంలో ఇద్దరు సామాన్య భారతీయ మహిళలు రైలు పట్టాల పక్కన వెళుతున్నారు. మద్యం మత్తులో ఉన్న ఆ సైనికుల కళ్ళు ఆ మహిళలపై పడ్డాయి. వేటగాళ్లలా వారిని వెంబడించారు. ప్రాణభయంతో ఆ మహిళలు దగ్గర్లోనే ఉన్న చిన్న రైల్వే క్యాబిన్ పాయింట్ మ్యాన్ రూంలోకి దూరి తలుపులు వేసుకున్నారు. అక్కడ డ్యూటీలో ఉన్నది హంపన్న. తెల్లదొరలు తుపాకులతో తలుపులు పగలగొట్టాలని చూస్తున్నారు. హంపన్నకు తెలుసు ఎదురు తిరిగితే చావు ఖాయమని. కానీ ఆయన వెనకడుగు వేయలేదు. నా గదిలోకి రావడానికి వీల్లేదు అని సింహంలా అడ్డు నిలబడ్డాడు. ఒక భారతీయుడు తమను అడ్డుకోవడమా అన్న అహంకారంతో ఒక సైనికుడు తన రైఫిల్ను హంపన్న పొట్టకు ఆనించి కాల్చేశాడు. హంపన్న రక్తపు మడుగులో పడిపోయాడు. కానీ ఆ మహిళల మానాన్ని కాపాడాడు. ఆ తూటా ఆయన పొట్టలోకి దూసుకుపోయి రక్తం ఏరులై పారుతున్నా ఆయన కళ్లల్లో భయం లేదు. కేవలం ఆ స్త్రీలను కాపాడాలనే పట్టుదల మాత్రమే ఉంది. సైనికుడు కాల్చిన బుల్లెట్ హంపన్న పొట్టలో తీవ్రమైన గాయం చేసింది. రక్తపు మడుగులో పడిపోయి విలవిల్లాడుతున్న ఆ కిరాతక సైనికులు ఆయనపై జాలి చూపలేదు సరికదా, ఆ మహిళలు ఉన్న గది తలుపులు దబా దబా తడుతున్నారు. కానీ హంపన్న ప్రాణం పోయేలోపు ఆ మహిళలకు ఏమీ కాకూడదని అక్కడే అడ్డంగా కోటగోడగా ప్రాణాలు ఉగ్గబట్టుకుని కాపలా కాచాడు. సమీపంలో ఉన్న ఇతర రైల్వే సిబ్బంది, స్థానికులు తుపాకీ శబ్దం విని అక్కడికి చేరుకునేసరికి ఆ బ్రిటిష్ సైనికులు అక్కడి నుండి పారిపోయారు. తీవ్రంగా గాయపడిన హంపన్నను గుంతకల్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ రెండు రోజుల పాటు మృత్యువుతో పోరాడి పద్దెనిమిది వందల తొంభై మూడు అక్టోబర్ ఆరున కన్నుమూశాడు. చనిపోయే ముందు కూడా ఆయన నోటి నుండి వచ్చిన మాటలు ఆ మహిళల క్షేమం గురించేనని ఇప్పటికీ గుంతకల్లు గర్వంగా చెప్పుకుంటూ ఉంటుంది.
Hampanna మరణం తరువాత బ్రిటిష్ యంత్రాంగం రంగంలోకి దిగింది. అయితే అది న్యాయం చేయడానికి కాదు, నిజాన్ని పాతిపెట్టడానికి. హంపన్నే సైనికులపై దాడి చేశాడని, ఆత్మరక్షణ కోసమే కాల్పులు జరిపామని రిపోర్టులు తయారు చేశారు. అక్కడి పోలీసులను, సాక్షులను బెదిరించారు. సరిగ్గా ఈ సమయంలోనే గుత్తి నుండి ఒక సింహ గర్జన వినిపించింది. ఆయనే గుత్తి కేశవ పిళ్ళై. హంపన్న చనిపోయిన తరువాత ఆయనపై కేసు నమోదు చేశారు. మద్రాసు హైకోర్టులో విచారణ జరిగింది. కానీ అప్పట్లో తెల్లదొరల రాజ్యం కాబట్టి సాక్ష్యాలన్నింటినీ తారుమారు చేశారు. హంపన్న ఒక దొంగ అని, సైనికులనే కొట్టడానికి ప్రయత్నించాడని, అందుకే ఆత్మరక్షణ కోసం సైనికులు కాల్పులు జరిపారని బ్రిటిష్ కోర్టు నమ్మశక్యం కాని తీర్పిచ్చింది. చివరకు బ్రిటిష్ సైనికులను నిర్దోషులుగా విడుదల చేశారు. అప్పట్లో కేశవ్ పిళ్ళై హిందూ దినపత్రికకు విలేఖరి. ఒక సామాన్య భారతీయుడి మరణం వెనుక ఉన్న అసలు నిజాన్ని వెలికి తీయాలని ఆయన నిర్ణయించుకున్నాడు. బ్రిటిష్ అధికారులు ఆయనకు అనేక ఆంక్షలు విధించారు, బెదిరించారు. కానీ కేశవ్ పిళ్ళై వెనక్కు తగ్గలేదు. క్షేత్రస్థాయికి వెళ్ళి ఆ రాత్రి ఏం జరిగిందో సాక్ష్యాధారాలతో సహా సేకరించారు. ఆయన రాసిన కథనాలు మద్రాస్ ప్రెసిడెన్సీని కుదిపేశాయి. ఒక భారతీయుడి ప్రాణానికి బ్రిటిష్ ప్రభుత్వంలో విలువ లేదా అని ఆయన సంధించిన ప్రశ్నలపై లండన్లోని పార్లమెంట్లో కూడా అప్పట్లో చర్చ జరిగింది. కేశవ్ పిళ్ళై ఒత్తిడితో ప్రభుత్వం విచారణ చేపట్టింది. ఈ కేసును మద్రాస్ హైకోర్టు వరకు తీసుకెళ్లారు. కేశవ్ పిళ్ళై స్వయంగా నిధులు సేకరించి బాధితుల తరఫున న్యాయవాదులను ఏర్పాటు చేశారు. కానీ అప్పట్లో ఉన్న బ్రిటిష్ జ్యూరీ వ్యవస్థ పక్షపాతంగా వ్యవహరించింది. సాక్ష్యాలు స్పష్టంగా ఉన్నా ఆ సైనికులను నిర్దోషులుగానే విడుదల చేస్తూ తీర్పు చెప్పింది. ఈ తీర్పుపై దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తాయి. కేశవ్ పిళ్ళై ఆగలేదు. తీర్పును తప్పుపడుతూ, బ్రిటిష్ వారి వివక్షను ఎండగడుతూ ఆయన రాసిన వ్యాసాలు భారతీయుల్లో స్వతంత్ర కాంక్షను రగిలించాయి. అన్యాయంపై ఆయన చూపిన ఆ అచంచల ధైర్యానికి గాను ప్రజలు ఆయన్ను గుత్తి కేసరి అని వేనోళ్ల పొగిడారు. ఆయన కేవలం జర్నలిస్ట్ మాత్రమే కాదు, నిస్సహాయుల పాలిట ఒక ఆశాదీపంగా మారారు. బ్రిటిష్ ప్రభుత్వం హంపన్నకు స్మారకం నిర్మించడానికి నిరాకరించింది. కానీ కేశవ పిళ్ళై పట్టుబట్టి ప్రజల సహకారంతో హంపన్న సమాధిని నిర్మించారు. ఆ సమాధిపై ఒక శిలా ఫలకాన్ని ఏర్పాటు చేశారు. దానిపై ఏమని రాశారో తెలుసా? బ్రిటిష్ సైనికుల చేతిలో అత్యాచారానికి గురవబోతున్న మహిళలను కాపాడి తన ప్రాణాలను అర్పించిన వీరుడు అని.
ఈరోజు హంపన్న సమాధి కేవలం ఒక రాయి కాదు, అది మన ఆత్మ గౌరవానికి గుర్తు. కేశవ్ పిళ్ళై కలంతో చేసిన యుద్ధం అది నేటి జర్నలిజానికి ఒక పాఠం. ఒకరు ప్రాణంతో మరొకరు కలంతో చేసిన ఈ పోరాటం మన చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖితమయ్యింది. హంపన్న చేసిన ఈ అసమాన త్యాగం కేవలం వార్తాపత్రికలకే పరిమితం కాలేదు. అది తెలుగు సాహిత్యంలో ఒక గొప్ప కావ్యాన్నే సృష్టించింది. ప్రసిద్ధ రచయిత, కవి, విద్వాన్ విశ్వం హంపన్న వీరోచిత మరణాన్ని కీర్తిస్తూ ఒకనాడు అనే పద్య కావ్యాన్ని రచించారు. ఈ కావ్యంలో హంపన్న త్యాగాన్ని ఆయన అత్యంత హృద్యంగా వర్ణిస్తూ ఇలా అంటారు: ఈ వీరగల్లు గుడిలో కావలి హంపన్న ఆత్మ కాపురముండున్, తావెక్కడ చాలును భరతావనియే వాని ఆలయం మగును కదా. హంపన్న ఆత్మ కేవలం ఆ చిన్న సమాధి అంటే వీరగల్లుకు మాత్రమే పరిమితం కాలేదని, ఆయన చూపిన ధైర్యం వల్ల మొత్తం భారతదేశమే ఆయనకు ఒక ఆలయంగా మారిందని కవి వేనోళ్ల పొగిడాడు. అణచివేతకు వ్యతిరేకంగా పోరాడిన ఒక నిరుపేద రైల్వే కార్మికుడిని ఉన్నతమైన వీరుడిగా చిత్రించి తెలుగు సాహిత్యంలో ఆయనకు శాశ్వత స్థానాన్ని కల్పించారు. విద్వాన్ విశ్వం చేసిన ఈ రచన ద్వారా హంపన్న గాథ జాతీయ స్థాయిలో ప్రకంపనలు సృష్టించింది. ఒక సామాన్యుడు వ్యవస్థపై చేసిన తిరుగుబాటుకు ఈ కావ్యం ఒక గొప్ప సాక్ష్యంగా నిలిచింది. మా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే దయచేసి DhatriTVని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మీ మద్దతు మాకెంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. ఈ వీడియోను లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లలో పోస్ట్ చేయండి. సోషల్ మీడియాలో మాతో నిరంతరం టచ్లో ఉండడానికి ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ఎక్స్లో మమ్మల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథనాల కోసం మా వెబ్సైట్ ఐధాత్రి డాట్ కామ్ను చదవండి. మీ ఆదరణే మాకు బలం.